అమలాపురం చందన బ్రదర్స్ లో డిస్కౌంట్ చేంజర్ డిసెంబర్ రెండు నుంచి ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలు పైన అన్ని రకాల వస్త్రాలపై వెండి ఉచిత.
సాధారణంగా టికెట్ లేకుండా రైల్లో ప్రయాణం చేయడం, టీసీలకు చిక్కకుండా వాష్రూంలో దాక్కోవడం లాంటివి చూస్తూనే ఉంటాం. మరి విమానంలో కూడా టికెట్ లేకుండా ప్రయాణం చేయడం సాధ్యమా? ఎందుకు కాదు, ఎక్కడైనా సాధ్యమన్నది నిరూపించింది ఓ మహిళ. సిబ్బంది కళ్ళు గప్పి విమానం ఎక్కింది, ఎంచక్కా ప్రయాణించేసింది. ఇంతకీ ఎవరావిడా? ఇదిగో ఇక్కడ ఫోటోలో మనం చూస్తున్న ఈవిడ గారి పేరు సెట్లానా డాలీ. వయసు యాభై ఏడు సంవత్సరాలు. రష్యాకు చెందిన ఈమె డెల్టా ఎయిర్లైన్స్ విమానంలో ప్యారిస్కు వెళ్లేందుకు న్యూయార్క్ ఎయిర్పోర్ట్కు చేరుకుంది. అయితే ఆమె దగ్గర బోర్డింగ్ పాస్ లేకపోవడంతో సెక్యూరిటీ సిబ్బంది ఆమెను వెనక్కి పంపించేశారు. అయితే ఎలాగైనా ప్యారిస్కు వెళ్లాలని నిర్ణయించుకున్న సెట్లానా ఎయిర్ ఐరోపా సిబ్బందిని మాటలతో బురిడి కొట్టించింది. మరో మార్గంలో డెల్టా ఎయిర్లైన్స్ విమానం ఎక్కేసింది. విమానం గాల్లోకి లేచింది. ప్రయాణం మొదలైన ఓ గంట తర్వాత సెట్లానా తమ విమానంలో అక్రమంగా ప్రయాణిస్తుందని సిబ్బంది గుర్తించారు. వెంటనే వారు ప్యారిస్ ఎయిర్పోర్ట్ సెక్యూరిటీకి సమాచారం ఇచ్చారు. ప్యారిస్లో ఆమె దిగగానే అరెస్ట్ చేసి కేసు పెట్టారు. ఈ కేసులో ఆమెకు అటు ఇటుగా ఓ ఐదేళ్లు జైలు శిక్ష గ్యారంటీగా పడే అవకాశం ఉందని సిబ్బంది వెల్లడించారు. బోర్డింగ్ పాస్ అనేది ఓ ప్రయాణికుడు ఎయిర్పోర్ట్ చెక్ ఇన్ సమయంలో తీసుకునే అధికారిక పత్రం. ఈ బోర్డింగ్ పాస్లో ప్రయాణికుడి పూర్తి వివరాలతో పాటు సీటు కేటాయింపు వివరాలు కూడా ఉంటాయి. ఏదో కారణాల వల్ల బోర్డింగ్ పాస్ నిరాకరించబడ్డ సెట్లానా విమానంలోకి ఎక్కిన తర్వాత ఆమెకు సీటు కేటాయింపు లేకపోవడంతో ప్రయాణం జరిగినంతసేపు ప్లేన్లోని వాష్రూమ్లలోనూ ఎక్కువ సమయం గడుపుతూ ఆ రూమ్ల సమీపంలోనే తచ్చాడుతూ ఉండటాన్ని సిబ్బంది గమనించారు. డౌట్ వచ్చి చెక్ చేస్తే ఆమె వ్యవహారం బయటకొచ్చింది. అయితే బోర్డింగ్ పాస్ లేకపోయినా ఆమె విమానంలోకి వెళ్లడంలో సిబ్బంది నిర్లక్ష్యం బయటపడడంతో వారి మీద కూడా చర్యలకు డెల్టా ఎయిర్లైన్స్ ఆదేశాలిచ్చింది.